హలో అందరికీ, welcome to Suni's kitchen. ఈరోజైతే నేను కొబ్బరి అన్నం చేద్దాం అనుకుంటున్నానండి. ఎలా చేస్తానో చూపిస్తాను రండి. ఇది ఫైనల్ టెక్చర్ అండి. ఇదంతా ఎలా ప్రిపేర్ చేయాలో నేనైతే ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. ముందుగా అయితే చూడండి, కొబ్బరి ముక్కలన్నిటినీ ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని అయితే దానికి కావాల్సిన వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే మనకు పాలు అనేవి చిక్కగా వస్తాయి, కొబ్బరి పాలు అనేవి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాం కదా. ఇందులోకి మనం కొబ్బరి అన్నం చేయడానికి ఎంత రైస్ తీసుకుంటామో దాన్ని బట్టి, అంటే ఇప్పుడేం కొలుచుకోవాల్సిన అవసరం లేదు, మనం ఇప్పుడేం మెజర్ చేయక్కర్లేదు. చూడండి, ఇలా ముందు నార్మల్గా అది కొంచెం పలచగా అయ్యేలాగా కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇలా వడపెట్టేసుకోవాలండి. మెటల్ వడపెట్టుకునే ఉంటాయి కదా, మెటల్ ఫిల్టర్వి, అవైతే బాగా వస్తుంది. అదైతే పాడైందనమాట, అందుకనే నేను ఇందులో ఇలాగ కొంచెం కష్టమైంది. ఇలా అయితే మొత్తం చిక్కగా పాలన్నీ పిండేసుకోవాలండి. లాస్ట్కి అయితే కొబ్బరి పిట్టు ఎలా వస్తుందంటే అది వైట్ కలర్లో వచ్చేస్తుంది, పాలన్నీ బయటకు వచ్చేసి. చూడండి, ఇలా మొత్తం పిండేయడమే పాలన్నీ. ఇలా పిండేసుకుంటే చిక్కగా వస్తాయండి. ఇగోండి, మధ్యలో వచ్చాడు మేనల్లుడు, తను వాడి ఫ్రెండ్ అనమాట. కిందన ఉంటుంది, ఇప్పుడు హాలిడే అని వచ్చింది, తను విజయనగరంలో ఉంటుంది. చూడండి, వచ్చి ఏదో చూపించి మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. నెక్స్ట్ అయితే చూడండి, పాలన్నీ ఇలా తీసేసుకోవడమే. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే మొత్తం బయటకు వచ్చేస్తాయి. మనం ఏంటంటే చివరి డ్రాప్ వరకు కూడా వదలం కదా, మొత్తం ఏది వేస్ట్ అవ్వకూడదు అనమాట. చూడండి, ఇలా మొత్తం పిండేశాను. ఇందాక చూపించిన ఆ కొబ్బరి పిట్టు నుంచి పాలన్నీ గిన్నె నిండా తీసేసాను అనమాట. చూడండి, చిక్కగా వచ్చాయి. ఇప్పుడు నేనైతే ఒక త్రీ గ్లాసెస్ చేస్తానన్నమాట రైస్ కొబ్బరి అన్నం. దానికైతే మనకి ఎన్ని గ్లాసులు ఉండాలి, ఆరు గ్లాసుల కొబ్బరి పాలు అయితే సరిపోతాయి. కానీ ఇవి కొంచెం ఒకటి గ్లాసు అలా ఎక్కువ ఉందన్నమాట. కాబట్టి ఇప్పుడు నేను ఏం చేస్తానంటే కొంచెం ఎక్స్ట్రా రైస్ వేసేసాను అనుకోండి, మనకి కొబ్బరి పాలు వేస్ట్ అవ్వకుండా మొత్తం వేసేయచ్చు అనమాట, పడేయకుండా. ఇంకా అవి ఎందులో వేస్తాం, వేయలేము కదా, స్టోర్ చేయడానికి కూడా పాడైపోతాయి. నెక్స్ట్ అయితే కుక్కర్లో నెయ్యి వేసుకున్నానండి, ఒక రెండు గరిటెలు వేసుకున్నాను. ఇదైతే నేను ఇంట్లో తయారు చేసిన నెయ్యి, గేదె పాలుతో వచ్చిన నెయ్యి అనమాట. మిగడని మేము స్టోర్ చేసి నెయ్యి ప్రిపేర్ చేస్తాను. నెక్స్ట్ అయితే ఆయిల్ కూడా కొంచెం వేసుకున్నానండి. అందులో అయితే మసాలా దినుసులు, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, జాపత్రి ఇవన్నీ వేసి నెక్స్ట్ అయితే ఓన్లీ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలేనండి. ఇందులో ఎలాంటి వెజిటేబుల్స్ అయితే యాడ్ చేయాల్సిన పని లేదు. కొబ్బరి అన్నం అంటే కొబ్బరి అన్నం అంతే, ఓన్లీ కొబ్బరి పాలతో మాత్రమే ఆ రైస్ కన్సిస్టెన్సీ ఉండాలి. చూడండి, ఇందులో అయితే కొంచెం అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అనమాట, అదైతే కొంచెం యాడ్ చేశాను. మనకు అల్లం వెల్లుల్లి లేకుండా అయితే అవ్వదు కదా. నెక్స్ట్ అయితే ఇవి బాగా ఫ్రై అయిపోయాక కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశానండి. మళ్ళీ ఫైనల్గా కూడా వేసుకుంటానన్నమాట కొత్తిమీర. ఇవి చూసారా బాగా ఫ్రై అయిపోతున్నాయి. ఇంకా కొంచెం ఆయిల్ కావాలంటే వేసుకోవచ్చు. ఇదైతే అలా కనిపిస్తుంది కానీ ఆయిల్ అయితే ఎక్కువే ఉందండి. చూడండి, ఇప్పుడైతే నేను ఇవన్నీ తెలుసా సెవెన్ గ్లాసెస్ ఇవి కొబ్బరి పాలు నేను సెవెన్ గ్లాసెస్ తీసుకున్నాను. ఎందుకంటే కొంచెం వన్ గ్లాస్ ఇందాక కొబ్బరి పాలు తీసే ముందు ఆ పేస్ట్లో కొంచెం ఎక్కువ వేసేసాను అనమాట. అందుకు పాలు కొంచెం ఎక్కువ వచ్చాయి. అందుకనే నేను ఎక్స్ట్రాగా బియ్యం యాడ్ చేసేసుకుంటాను. ఇవైతే సెవెన్ గ్లాసెస్ వాటర్ అండి, పాలు సారీ కొబ్బరి పాలు చూసారా అలా వేసేసుకొని అందులో సాల్ట్ యాడ్ చేసేసుకోవడమే. చూడండి, ఇలా పొంగు వచ్చింది కదా. ఇప్పుడైతే ఇవి three and half glasses rice అన్నమాట. కరెక్ట్గా దానికి దీనికి సరిపోతుంది. వేసేసుకున్నాం కదా. చూడండి, ఇలా కొంచెం పొంగు రానిస్తే చాలు, కుక్కర్ మూత పెట్టేసుకోవడమే. మొత్తం మిక్స్ చేసేసి ఒకసారి అయితే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి కదా. కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసి కలిపేసి అయితే నేను కుక్కర్ విజిల్ అయితే త్రీ విజిల్స్ రానిచ్చానండి. ఇవి నార్మల్ రైస్ కాబట్టి త్రీ విజిల్స్, బాస్మతి రైస్ అయితే టూ అయితే సరిపోతాయి. రైస్ అయితే నేను నార్మల్వే తీసుకున్నానండి, బాస్మతి అయితే కాదు. ఇదిగోండి, ఇప్పుడైతే నేను మూత పెట్టేస్తాను. మూడు విజిల్లు అయితే రానిచ్చానండి. చూడండి, చాలా ఈజీ అనమాట. కాకపోతే కొబ్బరి పాలు తీయడం కొంచెం టైం టేకింగ్ అంతే. మనకేంటంటే ఆ ఫిల్టర్ అనేది మనకు బాగా ఉంటే ఈజీగా తీసేసుకోవచ్చు. దీంతో కాంబినేషన్ చూసారా, ఆల్రెడీ చికెన్ కర్రీ ప్రిపేర్ చేసేసాను. ఆల్రెడీ ఇది నేను చాలాసార్లు పెట్టానండి, షార్ట్స్ కానీ లాంగ్ వీడియో కానీ, అందుకని ఇంకా అది షూట్ చేయలేదు. ఇదిగోండి, రైతా కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇదిగోండి, కుక్కర్ మూత ఓపెన్ చేసేసాను. కొబ్బరి అన్నం అయితే స్మెల్ వచ్చింది కదా, సూపర్గా వచ్చిందండి, డిఫరెంట్ స్మెల్ అనమాట. ఆ పైన అలా ఎందుకు ఫామ్ అయిందంటే అదంతా కొబ్బరి పాలతోనే కదా ఓన్లీ మనం చేసాం. ఆ పైన మాత్రమే అలా ఉంటుంది, దానిలోనే ఉంటుందండి టేస్ట్ అంతానా. మొత్తం బాగా మిక్స్ చేసేసుకుంటే ఇంకా అదిరిపోద్ది అనమాట టేస్ట్. దీంతో పాటు చికెన్ గ్రేవీ ఎక్కువ ఉంచాను అనమాట. అది అది కాంబినేషన్ అయితే ఇంకా మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది, నేనైతే చెప్పక్కర్లేదు. ఫైనల్గా ఇంకా కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసేసానండి. చూడండి రైస్ ఎంత చక్కగా ఉడికిందో. నెక్స్ట్ అయితే ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను.
చక్కగా ఇలా పెట్టేసుకొని కర్రీ అయితే పక్కన పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ ఇంకా తినేయడమే. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. నిజంగా మీరు ట్రై చేయండి, చాలా ఈజీ. మమ్మీ అయితే పక్కనుండి సూపర్గా ఉందని చెప్పు చెప్పు అంటుందన్నమాట. నువ్వు చెప్పమండమేట అదిరిపోయిందని చెప్పేసి నేను అన్ అన్నాను. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్ చేయండి. బాయ్.